వినీల గగన కాంతులం వరాల తల్లి బిడ్డలం. మలిచెదరు మా గురువులు మమ్ములనెంతో చక్కగా, మలిచెదరు మా గురువులు మమ్ములనెంతో చక్కగా, పలికెదము మేమెప్పుడు భారత్ మాకీ జయ్యని. మలిచెదరు మా గురువులు మమ్ములనెంతో చక్కగా, పలికెదము మేమెప్పుడు భారత్ మాకీ జయ్యని. నిలిచెదము నడిచెదము ఒకే మాట ఒకే బాట, నిలిచెదము నడిచెదము ఒకే మాట ఒకే బాట. విశ్వభారతీయులం విశాల దేశవాసులం, వినీల గగన కాంతులం వరాల తల్లి బిడ్డలం. కులమత భేదం ఎరుగని భారతదేశం కోసం, కులమత భేదం ఎరుగని భారతదేశం కోసం, చేయి చేయి కలిపి మేము అహర్నిశలు కృషి చేస్తాం. చేయి చేయి కలిపి మేము అహర్నిశలు కృషి చేస్తాం. దేశం కోసం బ్రతికిన కలాముకే మా సలాము, దేశం కోసం బ్రతికిన కలాముకే మా సలాము. జై జవాను జై కిసాను నినాదమే మాకు బలము, జై జవాను జై కిసాను నినాదమే మాకు బలము. విశ్వభారతీయులం విశాల దేశవాసులం, వినీల గగన కాంతులం వరాల తల్లి బిడ్డలం. మా దేశం కావాలని ప్రపంచానికి ఆదర్శం, మా దేశం కావాలని ప్రపంచానికి ఆదర్శం. జీవిస్తాం మేమంతా ఒకే తల్లి పిల్లలుగా, జీవిస్తాం మేమంతా ఒకే తల్లి పిల్లలుగా. చేస్తున్నామీ ప్రతిజ్ఞ ఈ రోజే ఉమ్మడిగా, చేస్తున్నామీ ప్రతిజ్ఞ ఈ రోజే ఉమ్మడిగా. సాధిస్తాం సమసమాజ సార్వజనిక సంక్షేమం, సాధిస్తాం సమసమాజ సార్వజనిక సంక్షేమం. కలుస్తాం మేం నిలుస్తాం, కలుస్తాం నిలుస్తాం పిలుస్తాం గెలుస్తాం, కలుస్తాం నిలుస్తాం పిలుస్తాం గెలుస్తాం. విశ్వభారతీయులం విశాల దేశవాసులం, వినీల గగన కాంతులం వరాల తల్లి బిడ్డలం.